కరివేపాకు పెట్టాలా? ఓయ్ ఓయ్, అది అంత వస్తలేదు. చేతిలో కట్టి పెట్టుబడి ఏంటారా?
ఏంటమ్మా పెద్ద మీద పట్టుపోయిందా? రమ్మని బయటికి.
ఎల్లుల్లిపాయలు ఎట్టుకెళ్ళింది.
పచ్చి అయ్యమ్మా.
తెత్తదుండు, తెత్తది.
పచ్చి లోపల పట్టిపోయిందేమో.
ఓకే.
ఏం కాదు, ఏమనుకోదు. అమ్మా అమ్మా
కరివేపాకు వద్దే ఉంది కానీ పట్టుకెళ్ళి మళ్ళీ లోపల.
కూడా ఇంకో
అర్రే.
ఓయ్ అమ్మో బాబోయ్, అమ్మోయ్,
అలా కొంచెం తర్వాత మంచం మీద వేస్తాను.
అది
ఎగిపోయింది అక్క కదా.
సరే
ఇదిగో
అవునా? మరి నీకు అడిగేసారు.
సరిపోద్ది సరిపోద్ది, వేడి ఉంది.
కరివేపాకు ఏమో మళ్ళీ ఉప్పు కారం పద్మకి ఇచ్చి అక్కడ సంచేసి
కరివేపాకు సక్కలో పెట్టినట్టు.
వేసి ఒకసారి వేసి తీసేసుకుంటాను.
కొంచెం వేయమ్మా, మళ్ళీ మెల్లి మెల్లిగా కొంచెం కొంచెం వేసుకో, బుస్మని ఒకసారి రాకుండా. ఇప్పుడు వెయ్యమ్మా మనీ, ఇప్పుడు వేసుకో కొంచెం కొంచెం అలాగే వేసే. వేసే మళ్ళీ వేసే కొంచెం చేస్తే ఇంకా ఒకసారి దేవేసుకుంది కానీ బాగా యాగించేసి.
కరివేపాకు వాసన బాగుంది.
బాగుంది ఆకు, బాగుంది.
నేను పట్టుకెళ్తాను ఒకసారి చూసి.
చాలా బాగుంది ఆకు. మాకు అసలు ఒక రెమ్మ కూడా లేదమ్మా వేసుకుందామంటేనే.
మా విజయ్
అవును, మొన్న తద్దులకు తేలేదని గొడవ చేశారు పాప, మళ్ళీ తద్దులకు లేదు.
అప్పుడు బాగుంది అక్క. అప్పటికి చుక్కలు అవి ఏమీ లేవు, చెక్కన్నాయి బాబు.
అవును,
కారం లేదు.
వేస్తారా?
చాలా పోసింది.
నేను పట్టుకుపోతాను.
దెబ్బ
ఇదిగో
ఇదిగో పద్మక్క,
బాక్స్ పెట్టుకుంటారు.
అది కలిపి ఒకసారి
తిరిగి పైకి తెల్లది బొమ్మ ఉండదు కదా
తెలిపేది అదే అయిపోయింది, తెలిపేలేదు, అదే క్వార్టర్ అయిపోయింది.
మణి కేవి కట్టేయమంటావా? పోయి పిండి కలుపుకోలేదు.
కలుపుకోలేదు కదా, ఒక నిమిషం కట్టేది.
కట్టేయకూడదు, అలా అయిపోలే పనులు, ఆ పని అయిపోవాలి.
ఉప్పిండి
అక్క ఏడ్చిన గిన్నెల మీద పోసే. ఎల్లిపోయి ఉందే ఉండు, ఎల్లిపోయి కొంచెం తీస్తాను.
కొబ్బరి ఉంది స్వీటింగ్ చేస్తాను.
ఇదిగో అక్క, ఇక్కడ అగో అటు పక్కన ఉన్నట్టుంది
పోసాక
ఆ కెమెరా తీసుకుని వెళ్ళిపోయి కెమెరా.
అది.
టమాటా
చెయ్యి.
కట్టేసిందేమో. అవునా? కట్టాక ఒకసారి ఇంకా కారం వేసుకున్నా పద్మక్క?
వేసాను. ఇంకా పొయ్యిలు భలే శుభ్రంగా ఉన్నాయి పెద్ద.
ఇందులో ఉండాలి తప్ప
దేవం కారం చాలా బాగుంది. అయ్యో బాబాయ్, ఎంత చింత నిప్పులా ఉందో చూడు, కుంకుమ రంగు ఉంది ఇది.
కారం
ఇంకా
బాబు ఘాటు కూడా అలాగే వస్తుంది అక్క.
కారం ఉంది ఇక్కడ 30 కారం ఉంటుంది.
బొట్టెట్టుకునేలా ఉంది ఇది. అవునా?
ఏంటండి ఎంతకాలం ఉండొచ్చు?
కాయలు మరకకాయలు కూడా కారం.
మాకు మాకు కారం,
నీకు ఎలా పట్టిన అదే కారం
మాకు కావాలంటే కూరకారం ఏదో తెస్తాను.
పట్టిన కారం.
అది మెయిన్.
రంగు బాగుందని, రంగు బాగుందని.
నాకు రంగు ఉన్నది.
మళ్ళీ వచ్చేస్తాయిలే, కూర కోసం ఎలాగోలా చేసుకోవచ్చు. నేను అలాగనే మరి నేను ఇస్తాను లేదు, ఒక కారం ఇస్తాను.
నేను ఎలా కూర పెట్టు తక్కువ
పోయలేదమ్మా ఇంకా.
ఉప్పు వేయలేదా? అసలు వేయలేదా పద్మక్క?
అస్సలే లేదు,
దా చేపట్టు, నువ్వు వేసుకుంటావా?
నలుపు కలిపేసుకున్నాక అప్పుడు కలిపెట్టవా?
అస్సలు వేయలేదు. చాలమ్మా.
అదే నాలుగు దొంగలు కలిపేస్తా ఇప్పుడే.
మరి అదే మరి ఎన్ని వేసుకుని కలుపుకుని దాంట్లో వస్తున్నారా?
తీసేది.
గిన్నెలో పోసుకుని నావేనా
ఏం చిప్స్ ఇవి మర్చిపోయాను.
కార్న్ఫ్లవర్
చెప్పండి.
కార్న్ఫ్లవరా?
4 బావులు కదా.
కార్ను కార్ను అంటే
కార్న్.
ఉప్పేసావా పద్మక్క?
వేసింది వేసింది.
అదిగో అక్కడ ఎక్కువ ఉన్నాయి మన ఇంట్లో పట్టుకెళ్ళి. మామయ్య అంటే ఎలాగా? అవును, ఈ మరి అక్క బిస్కెట్లు అయితే బాగాలేదా?
బాగాలేదు బాగాలేదమ్మా.
అవునా?
అది మెత్తగా ఉన్నాయి.
ఏంచినా
ఏంటి ఎగుతలేదండి, పైన నూనె లాగేస్తుంది, లోపల మెత్తగా ఉంది.
బాబాయ్ ఎలాగైనా
ఇది అందంగా ఉందల్లా
అదొకటి.
దేవి, ఇది ఒకటి అందంగా ఉంది చూడు.
మళ్ళీ ఎక్కువైపోతుంది. అది ఎక్కువ.
అత్తయ్య అక్కడ
పోసానా పద్మక్క?
పోసాను.
సాయి అక్క వీడియో పట్టుకుని నీకు పోస్తాను. ఇవి బాగా నచ్చినాయి నాకు.
అలా ఉంచాక పచ్చ పచ్చగా.
ఇక్కడ పట్టుకో, అంతే.
ఇది చూడండి ఉప్పు కారం.
ఇంకా అవి కూడా కలిపి
ఒకసారి చూస్తే కావాలంటే ఇంట్లో అది ఇది ఒకసారి మిక్స్ చేసేయచ్చు.
అక్కడే ఎక్స్పర్ట్లు అక్కడే ఉన్నారు.
పద్మక్క స్మైలీ అటు.
అక్కడ అక్కడ
స్మైలీకి నేనేమో
ఆ, ఆ.
చూద్దాం
ఆయన పోతారు మరి.
నేను ఇచ్చానంటే మీరు పరారు అయిపోతారా? ఆ వీడియో కూడా పారిపోతారు.
అయ్య బాబోయ్.
చల్లగా ఇది మొత్తం బయట పెట్టేసింది.
వేస్తుంది అయితే
వేపాల్సిన పని లేదు దేవి.
లాక్కుంటే మెత్తపడిపోతారు కాలుకుందు.
నువ్వు నీళ్ళు వస్తే మెత్తబడుతుంది, లేకపోతే మెత్తబడదు.
నీళ్ళు వస్తాయి పోవా.
టేస్ట్ చూసుకో, టేస్ట్ చూసుకోను.
మరి పిల్లలు ఉంటుంది.
దేవి నువ్వు టేస్ట్ చూడవా?
అది
ఇంకా కలపండి పూర్తిగానే టేస్ట్ చూడనాకే.
కలపలేదు ఇంకా నేను. అవి కలిసిపోనేయాలి మరి.
మొత్తం కావాలమ్మా, బిర్యానీ కావాలి నేను.
ఉప్పు అన్నా ఉప్పు కారం.
ఉప్పు కారం శుభ్రంగా పూర్తిగా కలిసాక చూస్తుంది. ఇప్పుడు ఇంటి మధ్యలో కానీ కూడా కలపలేదు.
ఉప్పు పడుద్ది, కారం పడుద్ది.
అవునా? కారం పడుతుందా దేవి? వేసేనా?
ఒక స్పూన్ ఈ కారం ఇక్కడ చేస్తాను.
కారం అస్సలు లేదు, కారం లేదు, ఉప్పు లేదు. నేను అందుకనే చూసుకుంటాను చూసుకుంటాను.
కానీ అందంగా ఉంది చూడటానికి.
అడుగు చూస్తున్నాడు అనమాట అమ్మగారు.
అక్క ఆ బుడ్డాడేనా?
బుద్ధిమంతుడు ఎదవా.
నిద్ర వస్తుంది, నాకేం వస్తుంది పాపం.
కొద్దిగా చాలా కారం
ఎంత బుద్ధిగా కూర్చున్నాడు.
చాలు.
చాలే దేవి, రెండు స్పూన్లు వేసాను ఇందాక మరి.
మొక్కలు పైన
చూడక్కిది
ఉప్పు ఉప్పు
ఆ పిండి నీళ్ళు వస్తాయి, ఎందుకు పోతున్నారు?
పై పై
నువ్వు పైకి రారా సరే.
ఏమో నేను అది మర్చిపోయాను.
ఏంటి
దేవి నేను
అది మర్చిపోతాం.
అది మంచి వాసన పద్మ ఒకటే.
నేను ఆ బ్యాగ్ లేదు, మర్చిపోయాను. నేను ఇక్కడ బ్యాగ్
సగం పోయినాక
మెడలోనే కనిపిపోయి
అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు చూడండి అలా.
అక్కడ పిండి
వీడియో వీడియో గురించి
మరి వద్దు అక్క.
అక్క చేస్తున్నారా ఈ బుడ్డిగడికి? అక్క
ఇలా కొంచెం పోయి పెట్టే
నాకు కారం ఉంది, ఇది కారం ఉంది, ఇదిగో తీసుకోవాల్సిన
హాయ్ నాన్న, చెప్పరా?
తిను తిను. ఏం కదా
అంతసేపు కూర్చున్నాడు, చాలా గ్రేట్ ఆడు.
అలా చూపించు.
వాళ్ళకి చెప్తాను వీడియో తీసి వాళ్ళు.
వీడియో తీసినట్టు నువ్వేంటి?
నాకు వద్దు బాబు.
మణి
పోసాను గమని, అక్కడ పొయ్యి ఖాళీ ఉందా? పిండి పని చూడండి సాయి.
అయిపోయింది.
ఇందాక నుంచి పొయ్యి పిండి అవ్వలేదు.
చాలు చాలు నేను మీరు చూడండి చాలు.
చెప్పండి పద్మక్క.
ఆ పని అయిపోతే ఊరిని కూర్చున్నట్టు అవుతుందా?
పిండి వస్తుంది సాయి, నీళ్ళు వచ్చేసి. నాకేంటో అన్ని సపోర్ట్ ఉన్నాయి.
పట్టేస్తే ఎన్నో లేవే
అది
ఉప్పు వస్తుంది,
ఘాటు వచ్చేస్తుంది.
ఉప్పు అంట.
ఉప్పు వస్తుంది.
కారమే తక్కువ అనిపిస్తుంది నాకు.
వీళ్ళు ఉప్పులు చూస్తే కార్బన్ అంతా తినేస్తున్నారు అనుకుంటున్నారు ఈ వీడియో.
చాలేదు,
సూపర్.
ఏ చెప్పాలి చెప్పు.
ఏ సింబల్ చూపించండి ఇలాగా.
ఇలా
సింబల్ అక్కడ
ఇది
సూపర్ సూపర్ సూపర్.
అలా కదలా ఏంటంటున్నావు చెప్పు.
కారమే తక్కువ అనిపిస్తుంది.
నాకు అన్ని తక్కువగానే ఉన్నాయి మరి.
ఉప్పు చాలన్నా,
అవన్నీ చూపించా.
మణి నువ్వు చూడు మణి.
ఉప్పు చాలు.
చాలా పంపిస్తున్నా.
చాలక్క.
కట్ చేసి
ఎత్తే రెండు వేలు అది మానేదా.
అవునా?
ఈ పక్కలో పెట్టామనుకో తిడతారు వస్తున్నాను.
మరి మనం అయ్యో వండుకున్నాం.
అయ్యో కాదు, వంట గురించే మెయిన్ పద్మక్క.
లిటిల్ కిచెన్ అని ఎందుకు పెట్టుకున్నాం మరి? కిచెన్ అని ఎందుకు పెట్టాం? వంటలే మరి.
కనవాయి పెడితేనే తిడతారు, ఈ ఇష్టపడి చూస్తారు.
మెయిన్ కిచెన్ అనే కదా పెడతా అసలు.
ఫస్ట్ ఏంటమ్మా, ఫస్ట్ ఏదో ఉండేది రా, మొక్కల గురించి ఉండేది స్టార్టింగ్.
ఫస్ట్ ఉందా?
మొక్కలు అయిపోయినాయి కదమ్మా, మొక్కలు ఇంకెన్నో లేవని కిచెన్ మార్చారన్నమాట.
ఓహో, వాళ్ళే ఇస్తారక్క.